పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మహానగరం అమరావతి మరో ప్రపంచం అమరావతి. ఏపీ రాజధాని అమరావతిని ఇప్పటివరకు మహానగరంగా, దేశంలో అతి కీలకమైన నగరంగా తీర్చిదిద్దుతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఏఐ యూనివర్సిటీతో సహా క్వాంటమ్ వ్యాలీ వంటి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఎప్పటికప్పుడు అమరావతి అంచనాలు మారుతున్నాయి. గతంలో 33,000 ఎకరాలు చాలనుకున్న రాజధాని నగరానికి తాజాగా మరో 44,000 ఎకరాలు తీసుకుంటున్నారు. దీంతో అంతర్జాతీయ విమానాశ్రయంతో పాటు ప్రపంచ స్థాయి క్రీడా నగరాన్ని కూడా నిర్మించనున్నారు. ఇక తాజాగా మరిన్ని మార్పులు చోటు చేసుకున్నాయి. రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికారిక సంస్థ సిఆర్డీఏ అధికారులు తెలిపారు. దీని ప్రకారం మహానగరం కాదు, మరో ప్రపంచంగా అమరావతి నిలుస్తుందని చెప్తున్నారు. ఇటీవల సవరించిన ప్రణాళికల ప్రకారం 70 ప్రాజెక్టుల నుంచి 110 ప్రాజెక్టుల వరకు అమరావతి నిర్మాణాలు పెరగనున్నాయని తెలిపారు. గతంలో పేర్కొన్న మాస్టర్ ప్లాన్లో ఉన్న రహదారులకు కొన్ని చోట్ల ఇబ్బందులు లేకుండా 4 చోట్ల ఎలివేటర్ కారిడార్లు, పై వంతెనలు, దిగువ వంతెనలు నిర్మించాలని నిర్ణయించారు. దీనిలోనూ ప్రభుత్వ కోర్ ఏరియా ఉండే ప్రాంతంలో రవాణా అడ్డంకులు లేకుండా 4 కారిడార్లు ఏర్పాటు చేయనున్నారు. మొత్తం ప్రాజెక్టులో 50,000 కోట్ల విలువైన 90 ప్రాజెక్టులకు టెండర్లకు ఆమోదం తెలిపారు. 78 ప్రాజెక్టులకు ఆయా సంస్థల కేటాయింపు మొత్తంగా మరో ప్రపంచం ఆవిష్కృతం కానుంది. రైళ్లు, రోడ్డు కనెక్టివిటీ, బుల్లెట్ రైళ్లు ప్రతిపాదన, హైదరాబాద్లోని ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి వరకు 6 రైళ్ల రహదారి నిర్మాణం, కృష్ణానది నుంచి అమరావతి వరకు రోప్వే, పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి వంటివి కొత్త ప్రాజెక్టులో చేరాయి. దీంతో రాజధాని నిర్మాణానికి అయ్యే ఖర్చు కూడా అంతే వేగంగా పెరుగుతుంది. తొలుత 2015 నుంచి 16 మధ్య ఉన్న రాజధాని నిర్మాణానికి 64,000 కోట్ల వరకు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. కానీ తర్వాత అది 1,00,000 కోట్లకు చేరింది. ఇక తాజాగా పెరిగిన ప్రాజెక్టుల సంఖ్య కారణంగా ఈ వ్యయం 2 లక్షల కోట్లకు చేరినట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే కేంద్రం 30,000 కోట్ల రూపాయలను ప్రపంచ బ్యాంక్, ఏడీబీ బ్యాంకుల ద్వారా రాష్ట్రానికి రుణంగా ఇప్పిస్తున్న విషయం తెలిసిందే. గత బడ్జెట్లో కేంద్రం 1,500 కోట్లను గ్రాంట్గా ఇచ్చింది. మిగిలిన సొమ్ములో రాష్ట్ర ప్రభుత్వం 2,000 కోట్లు కేటాయించింది. విరాళాల రూపంలో కొంత మొత్తం సేకరిస్తుంది. ఏదేమైనా చంద్రబాబు లక్ష్యం నెరవేరితే మహానగరం కాదు, అమరావతి మరో ప్రపంచంగా మారుతుందని చర్చ జరుగుతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.